Hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 27వ తారీఖు 12వ నెల 2024. సో ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే అసలు చెప్పలేమండి ఏం జరిగిందో కువైట్లో. అత్యంత ఘోరమైన ఒక సంఘటన జరిగింది కువైట్లో. ఒక ఫిలిపినో మహిళ కువైతీ ఇంట్లో 1.5 ఇయర్ నుంచి పనిచేస్తుంది. కువైతీ ఒక ఓనర్కి తనకి విపరీతమైన గొడవలు జరుగుతున్నాయంట. ఈ కారణం చేత ఎవ్వరూ కూడా ఏ మహిళ కూడా తీసుకోని నిర్ణయం తీసుకుందండి. 1.5 ఇయర్ బాబు, సంవత్సరం చిన్న పిల్లోడిని వాషింగ్ మిషన్లో వేసేసి ఆన్ చేసేసిందంటండి. ఆ బాబు విపరీతమైన కేకలు గోలవాలు పెడుతుంటే ఈ కోవిడ్ తల్లిదండ్రులు వచ్చి హడావుడిన మిషన్ ఆపేసి జాబర్ హాస్పిటల్కి తరలించారు. సో ఆ అబ్బాయి చికిత్స పొందుతూనే చనిపోయాడు. ఈ సిఐడి అధికారులు ఈ ఫిలిపినో మహిళని అరెస్ట్ చేశారు. ఎందుకు ఇలాగా చిన్న బాబుని హత్య చేయాల్సిన కారణం ఏంటి, ఎంత ఈమెకు వచ్చే సమస్య ఏంటి, ఈయనపైన ఆరా తీస్తున్నారు. సో నిజంగా ఇది ఎక్కడ నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడ కూడా జరుగుండదు. ఈ గల్ఫ్ చరిత్రలోనే ఫస్ట్ టైం ఇలాంటి సంఘటన. సో నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో జద్దా సైడు అక్రమ కట్టడాలు ఏవైతే ఈ కట్టడాన్ని కూల్చివేస్తున్నారు గవర్నమెంట్ వారి తరపు నుండి. నెక్స్ట్ ఒక ఎక్స్పర్ట్ని అరెస్ట్ చేశారండి. ఆన్లైన్లో వస్తువులు అమ్ముతున్న టిక్టాక్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్గా ఉపయోగించుకుని అతను గవర్నమెంట్ లైసెన్స్ లేకుండా వస్తువులు అమ్ముతున్న అతన్ని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ షారుఖ్ ఖాన్ యొక్క అతని కుమారుడు కూడా హజ్కి వచ్చారండి. సో మీ ఫోటోలో చూసుకోవచ్చు. నెక్స్ట్ డ్రైవర్స్కి రెడ్ అలర్ట్ రెడ్ అలర్ట్ జారీ చేశారు సౌదీలో. మార్నింగ్ టైంలో ఈ వెదర్ చాలా ఫోగీగా ఉంది, డ్రైవర్ మిత్రులు జాగ్రత్తగా ఉండని చెప్పి తెలియజేశారు. సో యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే అబుదాబిలో జేబీఆర్ కంపెనీ ఉందా, జేబీఆర్ కంపెనీ ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ ట్యాంక్ ఇస్తుందో అయితే కొంచెం తెలియజేయండి. Next GPC company, Gulf pipe company అనమాట. ఈ కంపెనీ ఉందా లేదా, ఉంటే శాలరీ ట్యాంక్ తెలియజేయండి. ఇండియాలో ఇంటర్వ్యూ జరుగుతున్నాయి. ఓకే, సో నెక్స్ట్ న్యూ ఇయర్కి దుబాయ్లో పార్కింగ్ ఫ్రీ అని చెప్పి అనౌన్స్ చేశారు. సూన్ త్వరలో UAE to India, India to UAE travel చేసే వాళ్ళు బ్యాగేజ్ రూల్స్ని పాటించాలి. అంటే ఫ్లైట్లోకి మనం లగేజ్ తీసుకెళ్తాం కదా, 7 kg luggage అంటే ఒకే ఒక బ్యాగు అది 7 kg అయి ఉండాలి. ఇంతకు చూడండి, 7 kg luggage వేరు, ల్యాప్టాప్ వేరుగా తీసుకెళ్తాం. సో ఇప్పుడు అలా లేదండి, ఇంక్లూడింగ్ ల్యాప్టాప్తో కలిపి 7 kg మాత్రమే. సో కొత్త బ్యాగేజ్ రూల్స్ మనకి కొత్త సంవత్సరం నుండి ప్రారంభం కాబోతున్నాయి. ఓకే, వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే కోస్టల్ వేవ్స్, చల్ల చల్ల గాలులు వేస్తాయని చెప్పి, వాతావరణం చల్లగా ఉంటుందని చెప్పి అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ వామని ఫుట్బాల్ టీము యూఏఈలో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ అన్ని గవర్నరేట్లో, వామన్లో అన్ని గవర్నరేట్లో వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలియజేశారు. సో బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే 2035 నుండి 2035 సంవత్సరంలో బెహ్రెయిన్ అంతా కూడా సోలార్ ఎనర్జీ ప్రొడ్యూస్ చేయాలి.
సోలార్ సూర్యరశ్మి ద్వారా వచ్చే ఎనర్జీని ప్రొడ్యూస్ చేసి ఆ యొక్క ఎనర్జీని అందజేయాలని చెప్పి కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఒక బంగ్లాదేశ్ వ్యక్తిని అరెస్ట్ చేశారండి. ఇతను ఇల్లీగల్గా 850 కేజీల పీతలను వేటాడి దాన్ని సెల్ చేసే ప్రయత్నంలో ఇతను అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ మార్నింగ్ టైంలో వెదర్ చాలా ఫోగీగా ఉంది, డ్రైవర్ మిత్రులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖత్తర్ విషయానికి వెళ్దాం. ఖత్తర్ విషయానికి వెళ్తే ఖత్తర్ నేషనల్ విజన్ 2030 భాగంగా డిజిటల్ సేవలు, సో గవర్నమెంట్ నుంచి అందించే సేవలు ప్రతిదీ కూడా డిజిటలైజేషన్ చేయాలని చెప్పి ఒక కొత్త ఒప్పందాలు సైన్ అయ్యాయి. నెక్స్ట్ వెదర్ చాలా ఫోగీగా ఉంది మార్నింగ్ టైం, డ్రైవర్ మిత్రులు జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ డ్రైవర్ మిత్రులకు ఒక అలర్ట్ జారీ చేశారు. అదేంటంటే 10 సంవత్సరాల కన్నా తక్కువ వయసు పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టుకోకూడదు. కూర్చోబెడితే డ్రైవర్కి ఫైన్ వేస్తారు. సో అది మీ రీజన్ ఏదైనా కావచ్చు, కానీ ఫైన్ మాత్రం డ్రైవర్కే. తర్వాత సో వెడ్డింగ్ పార్టీలో రకరకాల పార్టీల్లో గన్ కల్చర్ ఉంటుందండి. గల్ఫ్ దేశాల్లో గన్ ఫైరింగ్ చేస్తుంటారు. ఇటువంటి కల్చర్ని ఆఫ్ చేయాలని చెప్పి గన్ ఫైరింగ్ చేయకూడదు. సో ఇది గవర్నమెంట్ వ్యతిరేకం, రూల్స్ వ్యతిరేకం అని చెప్పి తెలియజేశారు. గన్స్ యూజ్ చేయకూడదని తెలియజేశారు. సో గైస్ ఇదండి సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.